ప్రభుత్వ రాయితీని రైతులు సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే కెఈ శ్యామ్ కుమార్ అన్నారు. శుక్రవారం కర్నూలు జిల్లా పత్తికొండ మండలం చిన్నహుల్తి గ్రామంలో రాయితీపై పప్పు శనగ విత్తన పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రాయితీ శనగలను రైతులకు ఎమ్మెల్యే చేతుల మీదుగా పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ గడిచిన 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని 20 సంవత్సరాలు వెనక్కి నెట్టేసిందని, ఇప్పుడిప్పుడే కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని అభివృద్ధి పథకంలో నడిపిస్తుందన్నారు. రాబోయే రోజుల్లో మన పత్తికొండ మీదుగా 4 లైన్ల హైవే వస్తుందని ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు సాంబశివరెడ్డి, వ్యవసాయ అధికారులు, గ్రామ టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాబోయే కాలం చాలా మంచిది. ఎందుకంటే ఇక్కడ నేషనల్ హైవే కూడా 4 వే కూడా అవుతుందని చెప్పి తొందరలో మాకు న్యూస్ కూడా వచ్చింది. 4 వే అయిందంటే ఈ ట్రాఫిక్ తలకాయ నొప్పులు కూడా మనకు తగ్గుతాయి. ఒక్కొక్క పని చేసుకుంటూ పోతాం. ఒకటేసారి ఏదైతే 5 ఏళ్ళు వైఎస్ఆర్ గవర్నమెంట్ మన రాష్ట్రాన్ని 20 ఏళ్ళు వెంకిలికి దొబ్బిందో ఆ 20 ఏళ్ళ నుంచి మరి ముందరికి రావాలంటే మనకు టైం పడుతుంది. అందుకోసమే స్లోగా అయినా కానీ 100% షూరిటీతో మనం ముందరికి పోవాలా. మీ అందరి సహకారం కూడా మాకు ఉండాలని చెప్తూ సెలవు తీసుకుంటాం.